అర్ధరాత్రి దాటింది. వీధుల్లో నిశ్శబ్దమే. రియా చివరి బస్సులో ఎక్కింది. బస్సులో దాదాపు ఎవరూ లేరు. చివరి సీట్లో కూర్చున్న ఒక తెల్ల చీర కట్టిన మహిళ తప్ప. ఎవరో తనను చూస్తున్నారన్న భావనతో రియా ముందువైపు కూర్చుంది. అయితే డ్రైవర్ మాత్రం వరుసగా వెనక్కి చూస్తూనే ఉన్నాడు. అతని కళ్ళో భయం, చేతుల్లో వణుకు. కొద్దిసేపటి తరువాత బస్సు ఒక స్టాప్ వద్ద ఆగింది. రియా వెనక్కి చూసింది. ఆ మహిళ అక్కడ లేదు. దిగేందుకు కూడా టైం కాలేదు. అయితే వెళ్ళింది ఎవరు? రియా నెమ్మదిగా డ్రైవర్ను అడిగింది. ఎవరైనా దిగారా? డ్రైవర్ శబ్దం లేకుండా అన్నాడు. ఆమెను కనిపిస్తే మాట్లాడకు. 3 రోజులుగా ఈ రూట్లో చనిపోయిన ఆత్మ తన ఇంటిదారి వెతుక్కుంటుంది. రియా మళ్లీ వెనక్కి చూసింది. ఆమె మళ్లీ అక్కడే ఉంది. అదే సీట్లో. ఈసారి రియానే చూస్తూ చిరునవ్వు నవ్వింది. అచానగ్గా చల్లని గాలి బస్సులోకి వచ్చింది. కిటికీలపై మంచు ఏర్పడింది. లైట్లు మిరిమిట్లు కొట్టాయి. ఆ మహిళ నెమ్మదిగా లేచింది. నడవకుండానే ముందుకు జారుకుంది. రియాకి దగ్గరగా, ఇంకా దగ్గరగా. 2 సెకండ్లకు బస్సు చీకటిలో మునిగిపోయింది. లైట్లు వెలిగినప్పుడు ఆమె రియాకి ముఖం ముందే నిలబడి ఉంది. డ్రైవర్ కేకవేశాడు. చూడకు, చూడకు. బస్సు ఒక్కసారిగా ఆగిపోయింది. బయట మాత్రం పొగ, చీకటి, ఖాళీ రోడ్. బస్సు డోర్లు నెమ్మదిగా స్వయంగా తెరుచుకున్నాయి. ఆమె బయటికి నడిచింది. పొగలో కలిసిపోయింది. పొగ తగ్గింది. బస్సులో వేడి తిరిగి వచ్చింది. అన్నీ మామూలుగా మారినట్టే అనిపించింది. రియా దిగడానికి ఎదురుచూసినప్పుడు ఆమె నీడ రియాకి నీడలా కదిలింది. మరుగుక్షణంలో ఆ ఆత్మ రియా వెనుక నిలబడి ఉంది. ఆమె ఎప్పుడూ దిగి వెళ్ళలేదు. బస్సు ప్రయాణం మాత్రం ఇంకా ముగియలేదు.